Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో 3 సెంట్లలో కట్టిన G+1 హౌస్ని అయితే చూడబోతున్నామండి. ఫ్రెండ్స్, ఈ ఇల్లు అనేది అమ్మకానికి ఉంది. అలాగే ఈ ఇంటి యొక్క రేటు ఎంత, ఇల్లు ఎక్కడ ఉంది, లోపల డిజైన్స్ అనేవి ఎలా చేసుకున్నారు అనేది కూడా చూద్దామండి. అలాగే ఫ్రెండ్స్, మీరు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నా సరే ఈ వీడియో అనేది మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది మీ ఇల్లు డిజైన్ అనేది చేసుకోవడంలో. కాబట్టి వీడియో అనేది పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ముందుగా ఈ ఇల్లు అనేది ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వారు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి కాంటాక్ట్ అవ్వచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది, అక్కడి నుంచి కూడా మీరు చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇక హౌస్ ఎక్కడుంది అనేది మనం చూసుకున్నట్లయితే Chirala VRS college main entrance గేట్లో నుంచి లోనకు వచ్చినట్లయితే మూడో ఇల్లేనండి ఈ హౌస్ అనేది. ఈ హౌస్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్తో అయితే ఉంటుందండి. సైజు వచ్చేసి 32.6 వెడల్పు అయితే ఉంటుంది. 37 అడుగులు పొడవుతోటైతే మనకి ఈ హౌస్ అనేది రావటం జరిగింది. లోపలికి వచ్చినట్లయితే లోపల డిజైన్ అనేది మీరు చూసుకోవచ్చు. ఇది మొత్తం మనకి వరండా ఏరియా అయితే వస్తుందండి. వరండా ఏరియాలో మనకి మూల మీద కార్నర్లో వచ్చిన పిల్లర్కి మొత్తం కూడా టైల్స్ వర్క్ తోటి చాలా అద్భుతంగా డిజైన్ చేసుకున్నారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు. అలాగే మనకి మెయిన్ ఎంట్రన్స్ మెయిన్ డోర్ చూసుకోవచ్చు. డోర్కు చుట్టుపక్కల మొత్తం టైల్స్ అనేవి డిజైన్ చేశారు. అలాగే మనకి వాల్ డెకరేషన్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఈ మొత్తం మీరు క్లియర్గా అయితే చూడొచ్చండి. మనకి పైకి వెళ్తానికి ఇటు నుంచి స్టెప్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదంతా మీరు చూసుకోవచ్చు. మనకి ఈ వరండా ఏరియా వచ్చేసి 8x6 సైజులో వరండా ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. హౌస్కి చుట్టూ కూడా సెట్ బ్యాక్ అనేది వదిలిపెట్టడం జరిగింది. మీరు క్లియర్గా అయితే గమనించవచ్చు. పోతే మనకి మెయిన్ డోర్ అయితే సింపుల్గా చాలా క్లాస్ లుక్ తోటి చేయడం జరిగింది. అలాగే పక్కనే చూసుకున్నట్లయితే విండో కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇంకా హౌస్లోకి వచ్చినట్లయితే పైన ఫాల్ సీలింగ్ అనేది మీరు చూసుకోవచ్చండి. చాలా చక్కటి సింపుల్ డిజైన్స్ తోటి కలర్ కాంబినేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇది మొత్తం మనకి హాల్ అనేది వస్తుందన్నమాట. హాల్లో మనకి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కొంచెం ప్లేస్ అనేది చూసుకున్నట్లయితే 8 అడుగులు ఉంటుందండి. కొంచెం ముందుకు వెళ్తే 13 అడుగులు అవుతుంది. మొత్తం పొడవు వచ్చేసి హాల్ పొడవు అనేది 20 అడుగులు పొడవుతోటి హాల్ అనేది డిజైన్ చేసుకోవడం జరిగింది. మీరు కింద గమనించినట్లయితే మంచి ప్రీమియం క్వాలిటీ ఉండే మార్బుల్స్ని యూజ్ చేసి హౌస్ మొత్తం డిజైన్ అయితే చేయడం జరిగిందండి. ఇక్కడ మీరు క్లియర్గా అయితే గమనించవచ్చు.
అలాగే మనకి ఎదురుగా గమనించినట్లయితే మొత్తం మనకి టీవీ యూనిట్ ప్లస్ మనకి పూజా గది. ఈ పక్కనే గమనించినట్లయితే పూజా షెల్ఫ్ అనేది ఒకటి డిజైన్ చేశారు. దాని పక్కనే టీవీ యూనిట్ అనేది మనకి రావడం జరిగింది. మొత్తం కలిపి ఒకే షెల్ఫ్ లాగా మనకైతే డిజైన్ అనేది చేయడం జరిగిందండి. అది కూడా మీరు చూడొచ్చు. దానికి కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా క్లాస్ కలర్స్ అన్నీ యూస్ చేసి మనకి ఈ హౌస్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇది మనకి పూజా షెల్ఫ్ అయితే వస్తుందన్నమాట. అలాగే ఈ హాల్ పక్కనే మనకి చూసుకున్నట్లయితే మనకి కిచెన్ అనేది డిజైన్ చేశారండి. అది కూడా మీరు క్లియర్గా అయితే గమనించవచ్చు. సింపుల్ డిజైన్ తోటి కిచెన్ అనేది మనకి డిజైన్ చేశారు. టైల్స్ డిజైన్ కానీ దానికి యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ కానీ చాలా చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చండి ఈ కిచెన్ అనేది. ఫ్రెండ్స్, ఈ కిచెన్ సైజు వచ్చేసి మనకి 6 అడుగులు వెడల్పుతోటి 13 అడుగుల 3 అంగుళాల పొడవుతోటి ఈ కిచెన్ అనేది డిజైన్ చేసుకోవడం జరిగింది. టైల్స్ డిజైన్ అనేది చూసుకోవచ్చు. చాలా చాలా క్లాస్ లుక్ తోటి అయితే టైల్స్ అనేవి ఇందులో ఇవ్వటం జరిగింది. అలాగే కింద మనకి బల్లలు మొత్తం కూడాను గ్రానైట్, బ్లాక్ గ్రానైట్ తోటి డిజైన్ అనేది చేసుకున్నారు. మీరు ఇక్కడ హిచ్చింగ్ గ్లాస్ తోటి మనకి షెల్ఫ్లు అనేవి డిజైన్ చేశారు. అది మీరు చూడొచ్చండి. మనకి కబోర్డ్స్ కానీ ఇవన్నీ ఇటు యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ కానీ అన్నీ చాలా చాలా ప్రీమియం క్వాలిటీలో అయితే వర్క్ అనేది చేయించడం జరిగింది. మనకి ఇక్కడ ఇవన్నీ టాండమ్ బాక్సెస్ ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు, క్లియర్గా చూసుకోవచ్చండి. అలాగే మనకి కిచెన్ పక్కనే చూసుకున్నట్లయితే చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. మీరు ఇక్కడ క్లియర్గా అయితే గమనించవచ్చు. ఇది మొత్తం మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుంది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చూసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ క్లాస్ లుక్ తోటి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మనకి ఇందులో చేసిన వుడ్ వర్క్ కానీ, కబోర్డ్స్ కానీ, వీటికి యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ కానీ చాలా క్లాస్ లుక్ తోటి, చాలా ప్రీమియం లుక్ తోటి మనకి మొత్తం కూడా మనకి కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చండి. దీని సైజు వచ్చేసి 8 అడుగులు వెడల్పుతోటి 13 అడుగుల 3 అంగుళాల పొడవుతోటి ఈ బెడ్రూమ్ అనేది డిజైన్ చేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకటైతే ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా అయితే గమనించవచ్చు. ఇది మొత్తం మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుంది. దీని పక్కనే మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ ఎలా డిజైన్ చేసుకున్నారు అనేది కూడా మీరు ఇప్పుడు క్లియర్గా అయితే చూస్తారండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మెయిన్ బెడ్రూమ్ మనకి మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, అలాగే ఇందులో చేసిన వుడ్ వర్క్ కానీ మొత్తం మీరు క్లియర్గా అయితే గమనించవచ్చండి. ఈ బెడ్రూమ్లో యూజ్ చేసిన కలర్ కాంబినేషన్స్ కానీ, వుడ్ వర్క్లో యూజ్ చేసిన కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ చాలా చాలా చక్కగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక విండో ఇచ్చారు, ఇది గమనించవచ్చు. మనకి వాల్కి కూడా పెయింటింగ్ అనేది ఎక్సలెంట్గా డిజైన్ అయితే చేయడం జరిగిందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజు వచ్చేసి మనకి 12 × 13 అడుగుల 3 అంగుళాలు మనకి పొడవుతోటి సేమ్ మనకి ఆ బెడ్రూమ్ ఎలా వచ్చిందో అదే పొడవు అయితే వస్తుందన్నమాట. వెడల్పు కాకపోతే 12 అడుగులతోటి ఇది డిజైన్ చేయడం జరిగింది. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఇది మీరు క్లియర్గా అయితే గమనించవచ్చండి. చాలా చాలా చక్కగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ కింద ఉన్న బెడ్రూమ్స్ కానీ, అలాగే హాల్ కానీ, ఇందులో యూజ్ చేసిన కలర్స్ కాంబినేషన్స్, అలాగే బ్యాక్ సైడ్ మనకి సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. 6 అడుగులు అయితే ఉంటుంది back side set back area అనేది. ఇందులో కూడా ఒక టాయిలెట్ మనకి కామన్ బాత్రూమ్ అనేది ఒకటి ఇందులో కూడా డిజైన్ చేశారు. అది కూడా మీరు ఇక్కడైతే గమనించవచ్చండి. ఇక పైకి అయితే వెళ్దామండి. పైకి వెళ్ళి పైన రూమ్ అనేది ఏ విధంగా డిజైన్ చేసుకున్నారు అనేది కూడా ఆ రూమ్ను కూడా మనం చూసి తెలుసుకుందాం. మనకి స్టెప్స్ అయితే ఇవ్వండి. స్టెప్స్ ఎక్కి మనం పైకి రాగానే పైన మీరు గ్లాస్ రైలింగ్ వర్క్ ఇదంతా చూడొచ్చు. పైన ఇచ్చేసిన డిజైన్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా అయితే గమనించవచ్చండి. మనకి స్టేర్ కేస్కి ఇచ్చిన డిజైన్ అనేది, అలాగే వీటికి యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ కానీ ఇవన్నీ మీరు క్లియర్గా అయితే గమనించవచ్చండి. పైన వచ్చేసి మనకి సింపుల్గా ఒక రూమ్ అనేది డిజైన్ చేసుకున్నారండి. ఆ పైకి వెళ్ళడానికి మనకి రౌండ్ స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. అది మీరు గమనించవచ్చు. మనకి మెయిన్ డోర్ అయితే ఇదనమాట. ఈ డోర్ తీసుకొని మనం లోపలికి వెళ్ళినట్లయితే పైన రూమ్ కూడా ఎక్సలెంట్ డిజైన్ తోటి రూమ్ అనేది చేయడం జరిగిందండి. మనకి వార్డ్రోబ్స్ చూసుకోవచ్చు, అలాగే సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు, వాల్కి వేసిన పెయింటింగ్ డిజైన్స్ చూసుకోవచ్చు, కింద వేసిన టైల్స్ చూసుకోవచ్చు. ఎక్సలెంట్ డిజైన్స్ తోటి కలర్ కాంబినేషన్స్ తోటి మంచి క్లాస్ లుక్ తోటి ఈ రూమ్ను కూడా పైన డిజైన్ అయితే చేయడం జరిగిందండి. అవన్నీ కూడా మీరు ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు. మనకు వార్డ్రూబ్ చూసుకోండి, సన్నటి స్ట్రక్చర్ డిజైన్స్ తోటి వార్డ్రూబ్ అయితే ఉంటుంది. మనకి ఇది ఓపెన్ చేసుకున్నట్లయితే ఇందులో కూడా మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావటం జరిగింది. ఆ బాత్రూమ్ డిజైన్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు. అందులో యూస్ చేసిన టైల్స్ కానీ అన్ని ప్రీమియం క్వాలిటీలో ఉండే మెటీరియల్స్నే యూస్ చేసి ఈ హౌస్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. ఓవరాల్గా హౌస్ అయితే ఇదేనండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ బడ్జెట్ ఎంతంటే ఫ్రెండ్స్, ఈ హౌస్ మొత్తం మనకి 60 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కైనా ఫోన్ చేయొచ్చు, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఫోన్ నెంబర్లు డీటెయిల్స్ ఇవ్వటం జరిగింది. అక్కడి నుంచి కూడా మీరు చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఫైనల్లీ ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మనం ఏ వీడియోస్ చేసినా సరే ముందుగా మీకు నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. మరొక ఇన్ఫర్మేషన్తో మరొక వీడియోలో అయితే కలుసుకుందామండి. Okay, thank you for watching guys.